Hi అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఇత్తడి మాణిక్యాలు అంటారు కదండి, చెమ్మాయిలు చూడండి లోటస్ లాగా ఎంత బాగున్నాయో. బెస్ట్ ఆఫ్ బెస్ట్గా మన ఇంట్లో పిల్లలవి రాయగా అయిపోయిన బుక్స్ ఉంటాయి కదండి, వాటితో ఈజీగా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. వీటిని డెకరేషన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, పూజా పాటలో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీవాళీ లాంటి పండగలకి మనం దీపాలు వెలిగిస్తుంటాం కదా, ఇంటిని డెకరేషన్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగా కనిపిస్తుంది రిఫ్లెక్టింగ్ దియా లాగా. చూడండి, ఇలాగా పేపర్ని ఫోల్డ్ చేసేసుకొని ఇలాగా ఒక పేపర్లో రెండు రెండు పేపర్స్గా ఇలాగా కట్ చేసేసుకోండి. తర్వాత ఏదైనా రిఫిల్ లాంటిది తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఫెవికాల్ పెట్టేసి అతికిచ్చేసేయండి. ఇలాగా రోల్స్ చేసుకోవాలి. ఇలా స్టిక్స్ ఇలాంటివి ఇలాగ నేను కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత వీటికి మనకి స్టాండ్ కావాలి కదా, స్టిక్ లాంటిది కావడానికి ఇలాగ నేను అదే నోట్బుక్ది అట్ట ముక్కను తీసుకున్నాను. స్టార్టింగ్ పేజ్ స్టార్టింగ్లో ఉంటుంది కదా అట్ట, అది తీసుకున్నాను. తర్వాత ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. మీరు ఎంత హైట్లో చేసుకోవాలనుకుంటున్నారో అంత హైట్లో చేసుకోవచ్చు. కానీ నేను 14 ఇంచెస్ వరకు తీసుకున్నానండి. నేను పూర్తిగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను ఎంత సైజ్ తీసుకున్నాను అనేది మొత్తము. ఇలాగా ఫెవికాల్ పెట్టి అతికిచ్చేసేసి చిన్న ప్లాస్టర్ వేసేయండి, చక్కగా అతుకుపోతుంది. ఇలాగా ఈ హైట్ 14 ఇంచెస్ అండి నేను తీసుకుంది. తర్వాత దీనికి కూడా ఒక పేపర్ పెట్టేసి ఇలాగా అతికిచ్చేసేసుకోండి. తర్వాత మనం ఈ స్టాండ్ చేసుకున్నాం కదా, దానికోసము ఈ స్టిక్స్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఒకసారి రబ్ చేయండి ఇలాగా. తర్వాత రెడీ అయిపోతాయి. అన్నింటిని ఒకసారి చేసి పెట్టుకోండి. తర్వాత ఈ స్టిక్ లాగా చేసుకున్నాం కదండి మనము, దాన్ని ఇలాగా పెట్టేసి ఇలా రోల్ చేయండి ఈ స్టిక్స్ని. ఎందుకు అది ముందుగా చేసుకున్నామంటే మనం అందులో పెట్టేసి మనం స్టాండ్ చేయాలి కదా, చక్కగా స్టిక్ అయిపోవడానికి అందులో ఇలాగ ముందు ఆ స్టిక్ని రెడీ చేసుకున్నాము. తర్వాత ఆ సైజులోనే పెట్టేసి ఇలాగ రోల్ చేసుకుంటూ రావాలి. ఎంత సైజు అని అంటే నేను 9 సెంటీమీటర్ వరకు తీసుకున్నాను. నేను ఇవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, నేను చేశాక చూపిస్తాను. 9 సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా అన్నింటినీ జాయింట్ చేసుకుంటూ రావాలి. చాలా బాగా ఉంటుందండి. మనం కొనాలి అని అంటే 300-400 పడుతుంది ఒక్క పీసు. ఇలాగా మనము ఆర్టిఫిషియల్గా చేసుకొని కూడా పెట్టుకోవచ్చండి ఈజీగా. ఇలాగే ఒక పెద్ద సైజులో చేసేసుకోండి. కనీసం ఒక 15 వరకు అయితే పడతాయండి.
12-15 వరకు. తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఇలా ప్రెస్ చేస్తే పైకి ఇలాగా ఒక గిన్నెలాగా అయిపోతుంది. ఇది కూడా సేమ్గా అలాగే జాయిన్ చేసేసుకోండి ఆ స్టిక్ పెట్టేసి. చూడండి, రెండింటికి ఒకటి పెద్ద సైజు, ఒకటి 9 సెంటీమీటర్స్, ఇంకొకటి చిన్నదేమో 8 సెంటీమీటర్స్ ఇలాగా తీసేసుకున్నాను. తర్వాత దీన్ని కూడా ఇలాగే కొంచెం పైకి అంటే పైకి వచ్చేస్తుంది. ఇలాగ రెండింటిని రెడీ చేసేసుకోవాలి. ఈ స్టిక్ ఇలాగా పెట్టేసి ఇలా పెట్టడానికి అంటే కింద పార్ట్ పెద్దగా ఉండాలి, పైన కొంచెం చిన్నగా ఉండాలి. తర్వాత వీటిని గట్టిపరచడానికి ఇలాగ మనం ఫెవికాల్ పేస్ట్ వేసేసి ఆరనిచ్చామంటే టైట్గా అయిపోతుందండి. ఆ షేప్ అన్నది ఎట్టుపోదు, కరెక్ట్గా అలాగే ఉంటుంది. ఇలాగ రెండింటికి పెట్టేసుకోండి. తర్వాత కింద మనకి ఫ్లవర్ లాగా రావడానికి కోసం చూడండి ఇలాగ ఏదైనా రౌండ్ సర్కిల్ తీసేసుకోండి. ఈ సర్కిల్ కూడా 9 సెంటీమీటర్ వరకు ఉందండి. చూడండి 9 ఇలాగా. తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ లీఫ్ పెటల్ లాగా ఇలాగా నేను డ్రా చేసేసి కట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసేసుకోండి. ఎందుకు అంటే అన్నీ ఒకే రకంగా కట్ అవుతాయి మనకి. చూడండి చక్కగా కట్ అయిపోతుంది ఒక ఫ్లవర్ లాగా. దీన్ని కూడా ఒక అట్ట ముక్క మీద పెట్టి ఇలాగే కట్ చేసేసుకోండి. చూడండి స్టిక్ రెడీ అయిపోయింది, ఇక్కడ ఫ్లవర్ రెడీ అయిపోయింది. తర్వాత అవి కూడా. తర్వాత మనకి కావాల్సినవి పైన పెటల్స్. ఆ పెటల్స్ కోసము ఇలాగా ఒక పేపర్ను కట్ చేసి చూపిస్తున్నాను. ఈ దాని మెజర్మెంట్ కూడా నేను చెప్తానండి. హైట్ 4 ఇంచెస్, విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. దీన్ని కూడా అట్ట ముక్క పైన అదే ఇవన్నీ నోట్బుక్ వేనండి. ఈ నోట్బుక్ స్టార్టింగ్ అట్ట ఉంటుంది కదా, దానికి పెట్టేసి ఇలాగా కట్ చేసేసుకోండి అన్నింటిని. 8 పీసెస్ కావాలండి. ఇలాంటివి ఇలా పెట్టేసుకుంటూ 8 పీసెస్ కట్ చేసేసుకోండి. తర్వాత చూడండి 8 పీసెస్ కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు వీటన్నింటికి కలర్ వేసేసుకోవాలి. నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇది పౌడర్ లాగా వస్తుందండి ఫ్యాబ్రిక్ గోల్డ్ కలర్ అనేది. తర్వాత కొంచెం ఫెవికాల్ వేసేసి నేను ఇందులో కొన్ని వాటర్ కూడా వేసాను. వేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత వీటికి ఫెవికాల్ వేసేసి ఆరిపోయిన తర్వాత ఇలాగా మొత్తానికి గోల్డ్ కలర్ వేసేసుకోండి. ఈ గోల్డ్ కలర్ మనకి అచ్చము ఇత్తడి వస్తువుల్లాగానే కనిపిస్తుంది. ఇత్తడి మాణిక్యాలు అంటారు కదా, సేమ్ అలాగే కనిపిస్తుంది. ఇలాగే అన్నింటికి కలర్ వేసేసుకోండి. పెటల్స్కి కూడా ఇలాగే కలర్ వేసేసుకున్నాను నేను. వీటన్నింటినీ ఇలాగే వేసేసుకొని ఆరనివ్వాలి.
చూడండి, అన్నీ రెడీ అయిపోయాయి. ఇక్కడ ఇలా పెటల్స్, ఫ్లవర్, అలాగే కింద pots, small ring, big ring. చూడండి, నేను మెజర్మెంట్స్ అన్నీ రాసాను. చూడండి, 9, 8, 6.5 పెటల్స్, 4 అలాగా. తర్వాత వీటిని ఎలా జాయిన్ చేయాలి అని అంటే, ఈ కింది ఫ్లవర్ తీసుకున్నాం కదా, దీనికి మిడిల్లో ఇలాగా చిన్నగా అది పట్టేంత స్టిక్ పట్టేంత మందములో ఒక హోల్ చేసేసుకోవాలి. తర్వాత ఈ కింది బిగ్ రింగ్ ఉంది కదండి, కింది పార్ట్ ఇలాగా పెట్టేసుకోవాలి స్టిక్. దానికోసం నేను గన్ గ్లూ తీసుకున్నాను, ఫెవికాల్తో కూడా అతుక్కుంటుందండి, కాస్త టైం పడుతుంది అంతే. ఇలాగా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ మిడిల్ పార్ట్ ఉంది కదా, ఈ ఫ్లవర్ని కూడా ఇందులో దూర్చేసుకోండి. చూడండి, రెడీ అయిపోతుంది. మనకి కింది పార్ట్కి కలర్ వేసే అవసరం లేదండి. చూడండి, ఇలాగా రెడీ అయిపోయింది. తర్వాత ఈ స్మాల్ది ఉంది కదండి రింగ్, ఇది కూడా ఇలాగే పెట్టేసి, ఇది కాకపోతే ఇలా గిన్నెలాగా, ఇది అనేది ఇలా పెట్టాం కదా ఉల్టా, ఇది ఇలా సీదా పెట్టాలి. ఇలా చూడండి, రెడీ అయిపోతుంది. తర్వాత మనం పెటల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మనకి అచ్చం ఇత్తడి మాణిక్యాలు లాగానే కనిపిస్తాయండి. చాలా సూపర్గా ఉన్నాయి. దీవాళీకి ఇలాంటి మన ఏ ఫంక్షన్స్కి అయినా ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగా గమ్ పెట్టేసుకుంటూ ఈ పెటల్స్ని పూర్తిగా పెట్టేసుకోండి. 8 పెటల్స్ అయితే యూజ్ అవుతాయండి. సేమ్ మనకి లోటస్ లాగా కనిపిస్తుంది. ఇలాగా పూర్తిగా ఇలాగా పెట్టేసుకోండి. చూడండి, మనకి రెడీ అయిపోయింది దీపాల స్టాండ్. ఇందులో మనకు ఫ్లవర్తో కూడా డెకరేషన్ చేసేసుకోవచ్చు. చూడండి, సూపర్గా రెడీ అయిపోయిందండి. నమ్మలేరు ఇది మనము పేపర్తో చేసాము అని అంటే. ఓల్డ్ నోట్బుక్స్తో చూడండి ఇంత మంచి క్రియేటివిటీ చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాగా మనం ఫ్లవర్ కూడా పెట్టుకొని డెకరేషన్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగా చిన్న దీపాలు పెట్టుకొని కూడా డెకరేషన్ చేసేసుకోవచ్చు అండి. ఈ చిన్న దీపాలు నేను ఇంట్లోనే రెడీ చేశాను. పిల్లలవి సిరప్ క్యాప్స్ ఉంటాయి కదా, వాటితో చేశాను. చూడండి, రెడీ అయిపోతాయి మనకు దీపాలు. చాలా సూపర్గా కనిపిస్తున్నాయండి. అచ్చం లోటస్ లాగా, లోటస్ దియా స్టాండ్ లాగా కనిపిస్తున్నాయి. మనకు పూజలో కూడా యూజ్ చేసుకోవచ్చు, డెకరేషన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలా ఉన్నాయో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఒక కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.